వైఎస్ఆర్సీపీ ప్రజల తరపున పోరాడుతూ ఉన్నప్పటికి కూడా ఏమాత్రం అధికార పార్టీ సిగ్గు శరం లేకుండా వాటన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేయడానికి ముందుకెళ్తా ఉంది. సో దీన్ని వైఎస్ఆర్సీపీ ఏ రూపంగా కూడా అన్ని రకాలుగా కూడా దీని మీద ఫైట్ చేస్తూ ఉన్నా కూడా ఎక్కడా కూడా వాళ్ళు ప్రజల పట్ల ఆలోచించడానికి కూడా ముందుకు రావట్లా. మీకు అందరికీ తెలుసు, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పటి దాకా కూడా కేవలం 11 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి. ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీని ఒక కాలేజీగా చూడలేం, అది ఒక వ్యవస్థ. సుమారుగా 500 నుంచి 1000 పడకల హాస్పిటల్ కూడా దాంతోపాటు ఉంటుంది. పేదవారందరికీ కూడా అందుబాటులో ఉండేటువంటి ఒక హాస్పిటల్ కానీ, అక్కడ చదువుతున్నటువంటి మెడికల్ కాలేజీలో చదువుతున్నటువంటి స్టూడెంట్స్కి ప్రాక్టికల్ నాలెడ్జ్ కోసం ఎప్పుడు కూడా ఫుల్గా ఓపీ కానీ ఇన్పేషెంట్స్ కానీ సఫిషియెంట్గా ప్రభుత్వ వ్యవస్థలో ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఉచితంగా ఆరోగ్యశ్రీలో క్లెయిమ్ అయ్యేటివి కానీ కానేటివి కానీ ఏ రకమైనటువంటి జబ్బులున్నా కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఈరోజు నాడు నేడు ద్వారా అద్భుతంగా డెవలప్ అయి ఉన్నందున ప్రతి ప్రభుత్వ హాస్పిటల్లో కూడా ఈరోజు చక్కగా ప్రతి పేదవాడికి కూడా ఆరోగ్యం బాగా చేయించుకునే దానికి అవకాశం ఉంది. ఇలాంటి ఒక వ్యవస్థని మనం ఏర్పాటు చేయాలంటే సుమారుగా ఒక్కొక్క మెడికల్ కాలేజ్, గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి పర్మిషన్ తీసుకురావడమే అంత ఈజీ పని కాదు. వాటికి సంబంధించినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి అన్ని క్లియరెన్సెస్ తీసుకొని వచ్చి ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీని మనం స్టార్ట్ చేయడం అన్నదే ఒక పెద్ద యుద్ధం లాంటిది. ఒక 5 సంవత్సరాల టెన్యూర్లో ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజీని మనం స్టార్ట్ చేయగలిగినా కూడా అది ఆ గవర్నమెంట్కి ఒక మంచి అచీవ్మెంట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేటప్పటికి కేవలం 11 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఉన్న పక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలని తీసుకొచ్చినటువంటి ఘనత, కోవిడ్ ఉన్నా కూడా తీసుకొచ్చినటువంటి ఘనత ఒక్క వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లోనే కుదురుతుంది. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత డెసిషన్ తీసుకున్నారు, ఇంత సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకున్నారంటే, మన కళ్ళ ముందే 2 సంవత్సరాల కోవిడ్ వచ్చినప్పుడు కనీసం ప్రైవేట్ హాస్పిటల్స్లో కోవిడ్ పేషెంట్స్ని చేర్చుకోవడానికి కానీ, చేరినటువంటి పేషెంట్స్కి ఆక్సిజన్ సౌకర్యాలు కానీ, వారికి సరైనటువంటి ట్రీట్మెంట్ కానీ అందక కొన్ని వేల మంది కళ్ళ ముందే చనిపోతా ఉన్న సమయంలో ఆ క్షణంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రభుత్వ హాస్పిటల్స్ని, ప్రభుత్వ మెడికల్ కాలేజీలని మనం స్ట్రెంథెన్ చేయాలన్న ఆలోచనతో ఇంత పెద్ద సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని ఈ 17 మెడికల్ కాలేజీలకు సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా అన్ని రకాలైనటువంటి క్లియరెన్సెస్ తీసుకోవడం కానీ, వాటిని స్టార్ట్ చేస్తూ కూడా దానికి ఒక టార్గెట్ పెట్టుకొని కేవలం 2014కి వచ్చేటప్పుడు 13కి 5 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలని, 2023కి 5 గవర్నమెంట్ మెడికల్ కాలేజీని స్టార్ట్ చేయాలని నిర్ణయం తీసుకొని 6ంటిని ఆయన ప్రారంభించడం కూడా జరిగింది. వాటిలో అడ్మిషన్స్ కూడా జరిగినాయి. 2025కి ఇంకొక 5 కాలేజీలని, 2026కి ఇంకొక 7 కాలేజీలని, మొత్తం 17 కాలేజీలని కూడా షెడ్యూల్ ప్రకారం కంప్లీట్ చేయడానికి ఆయన ప్రాసెస్ చేయడం కానీ, ఆ క్రమంలో దానికి సంబంధించినటువంటి నిధులను ఏర్పాటు చేసుకోవడం కానీ, ప్రారంభించడం కూడా అవన్నీ కూడా చాలా చక్కగా కూడా జరిగినాయి.